నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాలకు బండి సార్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఈ బండి Maruti Vitara Brezza Hyderabad T S zero nine మన దగ్గర అమ్మకానికి వచ్చింది. మేము యూట్యూబ్లో దీని వీడియో అప్లోడ్ చేసినాం. Two thousand seventeen December manufacturing, eighteen January registration, one lakh లోపు తిరిగింది. పుష్ బటన్ వస్తుంది, auto climate control A C, alloy wheels, cruise control, steering controllers, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, manual transmission, twelve forty eight C C diesel engine, maroon and పైన బ్లాక్ ఉంటుంది. ఈ సార్ వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి ఈ బండి కొనుక్కున్నారు. సార్ వాళ్ళకి బండి నచ్చింది, ఆ డీల్ ఓకే అయింది. కేవలం ఏడు లక్షల ఎనభై వేలకు మేము బండి అమ్మినాం. మొత్తం పేమెంట్ మాకు రావాల్సిన పేమెంట్ అంత ఇచ్చేసారు. ఈ రోజు బండి తీసుకెళ్తుర్రు. సార్కు మనం సీసీ పేపర్ ఒక డ్యూ ఉన్నాం సార్, మనకు కావాల్సిన అమౌంట్ అంతా వాళ్ళు ఇచ్చిర్రు. మేము డైరెక్ట్ పార్టీతోటే మాట్లాడిచ్చినాం, వీళ్ళు పార్టీతోటే మాట్లాడుకున్నారు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ వచ్చి బండి చూసుకున్నారు. రేటు ఆ రోజు బండి నచ్చింది, టోకెన్ అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోయారు. మళ్ళా మిగతా బ్యాలెన్స్ ఈ రోజు మొత్తం క్లియర్ చేసి ఇప్పుడు బండి తీసుకెళ్తారు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. సార్ తోటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సార్ నమస్తే, ఏ ఊరండి, ఎక్కడ ఏరియా,
నమస్తే. హైదరాబాద్ బోయినపల్లి, సుచిత్ర ఆనంద్ రెడ్డి నా పేరు.
మీ పేరు? సుచి సుచిత్రనా?
సుచిత్ర దగ్గర Boinpally.
మీ mobile number?
Nine eight four nine seven five seven eight four six
Nine eight four nine seven five seven eight four six సార్ది phone number.
seven eight four six.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. హైదరాబాద్ బోయిన్పల్లి దగ్గర సుచిత్ర దగ్గర ఉంటారు సార్ వాళ్ళు. ఈ బండి మేము సార్కు ఏడు లక్షల ఎనభై వేలకు Maruti Vitara Brezza Z A plus top model బండి అమ్మినాం. సార్ మనకు మొత్తం పేమెంట్ క్లియర్ చేసింది. ఈరోజు బండి తీసుకెళ్తుర్రు. బండికి సంబంధించి సార్ ముంగట్నే ఏమన్నా హైదరాబాద్ బండి కాబట్టి చాలాన్లు ఉంటాయనే ఉద్దేశంలో సార్ ముంగట్నే చెక్ చేపిస్తాం. ఎలాంటి చాలాన్లు లేవు బండికి. ఒకవేళ ఇప్పుడు ఈరోజు ఈరోజు సార్ కొండ అవుతుండ్రు, రేపు హైదరాబాద్ సిటీ లెక్కనైనా ఫోటో కొడితే సార్ జిమ్మదారి ఉంటుంది, మనకు సంబంధం లేదు. ఇప్పటి వరకు అయితే బండికి ఏమైనా ఉన్నాయి సార్ డ్యూస్?
లేదు లేదు, ఏం లేదండి, మొత్తం క్లియర్ అయింది.
ఏం లేవు. మనకు సార్కి సంబంధించిన సీసీ పేపర్ ఒకటి మాత్రమే డ్యూ ఉన్నది సార్. బండికి సంబంధించి ఎలాంటి అమౌంట్ సార్ మాకు ఇచ్చేది లేడు. మేము ఓన్లీ సార్కి మాత్రం సీసీ పేపర్ ఇవ్వాలి. మాకు ఇవ్వాల్సిన మొత్తం పేమెంట్ ఇచ్చేసి ఇప్పుడు బండి తీసుకెళ్తారు. Sir thank you, thank you so much అండి.
Thank you అండి, thank you.
మీరు ఆ రోజు నేను ఉన్నప్పుడు వచ్చిర్రు, నేను మళ్ళీ మధ్యలో లేను, తిరుపతి పోయినా.
అవును
పేమెంట్ మధ్యలో కొంచెం అమౌంట్ చేసిరంట. ఈరోజు వచ్చి మొత్తం పేమెంట్ చేసిర్రు.
అవును,
నేను ఇంటికి వెళ్ళినా కానీ సార్ వచ్చినాక మళ్ళీ వచ్చిన. ఇప్పుడు బండి డెలివరీ ఇస్తున్నా. ఇప్పుడు బండి హైదరాబాద్ తీసుకెళ్తారు. వీలైతే కిందికి వెళ్ళి పోతారు కదా కొండగట్టు కింద పక్కకి షాప్లో కొబ్బరికాయలు అమ్ముతారు.
అటు నుంచి అవుతాను.
ఒక కొబ్బరికాయ కొట్టిపోతారు.
ఓకే, తప్పకుండా.
మీరు పూజ చేసినట్టే
యాక్చువల్లీ ఈవినింగ్ వచ్చి పూజ చేయించుకుందాం అనుకున్నాము, ఫైనాన్స్ దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది.
టైం కుదరదు
మేము బయలుదేరడం లేట్ అయిపోయింది.
సార్. మేము బండి ఓనర్ తోటి మాట్లాడిచ్చినామా?
తప్పకుండా
మేము డీల్ మీరే మాట్లాడుకున్నారు
మాట్లాడిచ్చారండి. డైరెక్ట్ ఆ రోజు కల్పించారు, ఓనర్ తోటే మాట్లాడాను.
సార్.
తర్వాత కొంచెం మా సైడ్ నుంచే పేమెంట్ లేట్ అయింది.
మీకు ఓకే ఓనరు ఏ పర్లేదు, దాన్ని బండి మా దగ్గరనే ఉంది కదా సార్. మీరు అడ్వాన్స్ ఇచ్చిర్రు, మేము పక్కకెట్టేసినాం.
బండి అయితే మీ దగ్గరే ఉంది. అవును,
మిగతా ప్రాసెస్ అంతా బ్యాంకు ప్రాసెస్ అంటే ఎట్లా టైం పడుతుంది.
బ్యాంక్ ప్రాసెస్ కొంచెం లేట్ అయింది.
మిగతా పేమెంట్ అంతా అయిపోయింది సార్. ఓనర్ టు ఓనరే మాట్లాడుకున్నారు. మాకు టెన్ థౌసండ్ కమిషన్ తీసుకున్నాం. చాలామంది అన్న నువ్వు పదివేలు అడుగుతావుగా అంటారు. పదివేలు ఎప్పుడు తీసుకుంటామంటే పది లక్షల లోపు బండికి తీసుకుంటాం సార్. పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు అయితే ఇరవై వేలు తీసుకుంటాం. ఆ పైన అయితే ముప్పై వేలు తీసుకుంటాం లోకల్ బండ్లకు. అదే ఢిల్లీ పోతే మీరు ఈ లక్ష రూపాయల కారు కొన్నా నేను ఇరవై ఐదు తీసుకుంటాను. ఎందుకంటే నాకు పోవడానికే ఖర్చు ఉంటుంది, మళ్ళీ అక్కడ బండి కోసం తిరగాల్సి ఉంటుంది, మళ్ళీ అంత అయిపోయిన తర్వాత ఎన్ఓసి కూడా నేనే తీసుకొచ్చిస్తా. అందులో మీరు డబ్బులు ఇవ్వాల్సింది ఏముండదు, ఎన్ఓసి కూడా నా జిమ్మదారే ఉంటుంది. నేనే మీకు ఎన్ఓసి తీసుకొచ్చిస్తా. ఇప్పటి వరకు అయితే ఎవ్వరు ఎన్ఓసీలు పెండింగ్ లేవు సార్, అందరికి క్లియర్ అయినాయి. ఒక్కటి విజయవాడకు బ్రీజా ఇచ్చినాం, దాని ఒకటి రెండు మూడు చాలాలు ఉన్నాయి, దానివల్ల కొద్దిగా లేట్ అవుతుంది. ఆ సార్కు ఓనర్ తోటి కూడా మాట్లాడిచ్చిన, ఆయన కూడా డేట్ చెప్పిండు, ఆ లోపు ఎన్ఓసి ఇచ్చేస్తా అన్నాడు. మిగతా ఏ కస్టమర్ కూడా మేము ఎన్ఓసి ఇచ్చేది లేదు. ఒకటి ఆ మధ్యలో రాజంపేట దగ్గర, కడప డిస్టిక్ రాజంపేట
రాజంపేట
ఆ సార్ వాళ్ళకు ఇత్యోస్ తెచ్చిన, అది కొంచెం లేట్ అయింది. ప్లస్ మా బంధువులు జగిత్యాల వాళ్ళకు ఇన్నోవా క్రిస్టా ఇప్పించిన, అది కూడా లేట్ అయింది. అది నిన్న వచ్చింది, ఇవాళ కొరియర్ చేసిండు, టూ డేస్లో వస్తుంది. కొంచెం ఢిల్లీలో కూడా ఆఫీసులన్నీ బంద్ ఉంటున్నాయి సార్. ఈ చలి ఉన్ను పొల్యూషన్ చేయబట్టి చాలా వరకు స్కూళ్ళు కూడా బంద్ చేసారు. సో మీరు కూడా ఎవరన్నా ఎవరి దగ్గర వెహికల్ కొంటే కూడా ఎన్ఓసీల గురించి టెన్షన్ పడకురి, వస్తుంది కొంచెం వెనక ముందు. వారానికి వచ్చేది నెలకు రావచ్చు, నెలకు రావాల్సింది రెండు నెలలకు రావచ్చు, కానీ ఖచ్చితంగా వస్తుంది. మీరు పేపర్లు అత్తలేవని మాకు పైసలు ఇచ్చిరని మీరు టెన్షన్ పడి మమ్మల్ని టెన్షన్ పెట్టకూడదు సార్. మా రెగ్యులర్ ఇదే పని. కొంచెం వెనక ముందైనా మీకు పేపర్లు తీసుకొచ్చి మేము అప్పచెప్తాం. మీకు ఏదైనా బండి మా దగ్గర కొంటే మాత్రం పార్టీ టు పార్టీ మాట్లాడిస్తాం. డీల్ అయితేనే కమిషన్ తీసుకుంటాం, లేకపోతే లేదు. మా దగ్గర పార్క్ అండ్ సేల్గా దగ్గర దగ్గర ముప్పై నుంచి యాభై వరకు వెహికల్స్ ఉన్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయరి, ఏమైనా డౌట్ ఉంటే సార్ కాల్ చేసి కనుక్కోర్రి. సార్ మా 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 పని ఎట్లుంటుందో సార్ లైవ్లో చూసిండు, మీకు ఓకే అయితే ఇటు దాకా రాదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. సార్ కంగ్రాట్స్.
Thank you.
వీలైతే కొబ్బరికాయ మాత్రం.
తప్పకుండా తప్పకుండా చెప్తాను.
Right sir, thank you, congratulation sir.
Thank you.
Right sir.